రెండు వందల క్యాంపులు పెట్టాం దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంప్ లో కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా గంట ఏర్పాట్లు చేశాం ఏ విధంగా ఉంది ఒకసారి చూడడానికి వచ్చాను నిన్న రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఈ రోజు కూడా ఎక్కడికరి చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ చేశాం మళ్లీ విభగ్ చేశాం నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్ల కరెంట్ ఉడికి రెండు గంటల లోపలనే మొత్తం ఇచ్చే పరిస్థితి వస్తున్నాం అన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నమెంట్ పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా కాలెక్టర్ సమర్థవంతంగా చాలా వరకు ఒక మాట చాలా సుఖం చూశాను చాలా సంతభాలు చూశాను ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం అదే వరకు రాష్టంలో అధికారులంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి సమిష్టిగా పనిచేశారు ప్రజలకు పెద్ద ఎత్తున రాబోయే తొందరలోని మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం